హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ సమస్య ఏదైనా కావచ్చండి, మీ ప్రాబ్లం ఏంటి అనేది, దానికి ఏంజల్స్ నుంచి వచ్చే గైడెన్స్ అంటే మెసేజెస్ ఏంటి అనేది చూద్దాము. మీకు ఇది కనెక్ట్ అయితే మీ మీరు తీసుకోవచ్చండి, కనెక్ట్ కాకపోతే అది వదిలేయండి, అది మీ ఇష్టం అనమాట. ఈరోజు అయితే నేను రీడింగ్ చూస్తున్నానండి. మీ మీకు సమస్యలు, మీ ప్రాబ్లమ్స్ గైడెన్స్ మాత్రమే అనమాట ఇది. ఫస్ట్ అయితే అండి నేను ఇక్కడ చూస్తాను. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉండిద్దండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంజల్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, చూసే వ్యూవర్స్కి ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు. Please universe, angels connect the energies. వాళ్ళకి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు ఈ వారం, మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి చూద్దామండి. ఫస్ట్ గైడెన్స్ ఏంటనేది రొమాన్స్ అని వస్తుందండి. ఫస్ట్ మెసేజ్ రొమాన్స్ అని వస్తుంది. చూసుకోండి ఇది ఎవరికి కనెక్ట్ అయ్యిద్ది అనేది. నెక్స్ట్ చూద్దామండి. అంటే మీ లైఫ్లో రొమాన్స్ అనేది ఉంటుంది అన్నట్టు చెప్తున్నారు. నెక్స్ట్ మెసేజ్ ఏంటి, టేక్ యాక్షన్ అని వస్తుందండి. మీరు ఏదైనా విషయంలో జగులవుతూ ఉంటే ఏమైనా అంటే యాక్షన్ తీసుకోవాలా లేదా అనే దానికి టేక్ యాక్షన్ అని వస్తుంది అనమాట. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు. ప్రాబ్లం ఏదైనా సరే అండి, దానికి సంబంధించి అనమాట. ఓకే, నెక్స్ట్ చూద్దాం. అంటే మీరు కన్ఫ్యూజన్ అవుతూ ఉంటే అనమాట. నెక్స్ట్ ఏం కార్డు వస్తుంది అనేది చూద్దాము. నెక్స్ట్ నెక్స్ట్ మెసేజ్ అండి. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అంటే రీకన్సిడర్ అని వస్తుందండి. రీకన్సిడర్ అంటే పునఃపరిశీలించుకోండి అని చెప్పి చెప్తున్నారండి. మీరు ఏ ఏదైనా విషయంలో ఆలోచించకుండా నిర్ణయం యాక్షన్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు కొన్ని విషయాల్ని మీరు అంటే పునఃపరిశీలించుకొని అంత మంచిగా ఉందా చెడుగా ఉందా ఏదనేది మీకు తెలిసింది కాబట్టి మీ సిచ్యువేషన్ ఏంటి అనేది అవి తెలు అవి తెలుసుకొని పునఃపరిశీలించుకొని యాక్షన్ అనేది తీసుకోండి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఇవేనండి. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.